Audio Jungle.
Nireekshana news కు స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. సింగరేణి కాంట్రాక్టు కార్మిక సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో బుధవారం ఆర్జీవన్లోని సివిక్ జోన్ల వద్ద గేట్ మీటింగ్ నిర్వహించారు. ఈ మీటింగులో కమిటీ నాయకులు వేల్పుల కుమారస్వామి, ఈసంపల్లి రాజేందర్, మద్దెల శ్రీనివాస్ మాట్లాడుతూ గత అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా సింగరేణి కాంట్రాక్టు కార్మికుల వేతనాలు పెంచుతామని, సమస్యలు పరిష్కరిస్తామని కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను అమలు చేయాలని కోరుతూ ఈ నెల పన్నెండున చేపట్టిన ఛలో ప్రజాభవన్ కార్యక్రమంలో సింగరేణిలో అన్ని విభాగాలలో పనిచేస్తున్న కాంట్రాక్టు కార్మికులు పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. గత అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా నేటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, మంత్రి శ్రీధర్ బాబు, రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ వేతనాలు పెంచుతామని హామీ ఇచ్చారు. గాని నేటికి ఒక్క పైసా వేతనం పెరగలేదన్నారు. కాంట్రాక్టు కార్మికులంతా తమ సమస్యలను ప్రభుత్వానికి మళ్లీ విన్నవించేందుకు చలో ప్రజాభవన్కు తరలి రావాలని పిలుపునిచ్చారు. ఇంకా ఈ కార్యక్రమంలో టీయూసీఐ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు తోకల రమేష్, సిఐటియు జిల్లా నాయకులు మేదరి సారయ్య, కాంట్రాక్టు కార్మికులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికన్నా ముందు సింగరేణి వ్యాప్తంగా పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులకు వారు ఎదుర్కొనేటువంటి సమస్యలు పరిష్కారం చేస్తామని, అదేవిధంగా గత ప్రభుత్వ హయాంలో ఏదైతే కాంట్రాక్ట్ కార్మికులకు జరిగినటువంటి ఒప్పందాలు ఉన్నాయో వాటిని అమలు చేయలేదు కాబట్టి వాటిని మేము అమలు చేస్తామని చెప్పేసి అధికారంలోకి రావడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత సుమారు సంవత్సరాల కాలం గడిచిపోయినప్పటికీ కూడా ఇప్పటి వరకు కాంట్రాక్ట్ కార్మికుల సమస్యల గురించి పట్టించుకున్నటువంటి పరిస్థితుల్లో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం లేదు. ఎప్పుడు చూసినా కూడా మాటలు చెప్తూ దాట వేస్తుంది తప్పితే కాంట్రాక్ట్ కార్మికుల భవిష్యత్తు గురించి మాత్రం ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి లేదు. అందుకోసమే సింగరేణిలో పనిచేసే కాంట్రాక్ట్ కార్మికులకు కనీస వేతనాలు ఇరవై ఆరు వేల రూపాయలకు పెంచాలని, అదేవిధంగా లాభాల వాటా ఇరవై వేల రూపాయలు ఇవ్వాలని, దీంతో పాటుగా పెండింగ్లో ఉన్న సమస్యలు పరిష్కారం చేయాలని, గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలతో పాటుగా ఆ ప్రభుత్వం హయాంలో ఇచ్చినటువంటి ఇరవై రెండు నంబర్ జీవో ఏదైతే ఉందో ఆ జీవోను ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గెజిట్ చేసి అమలు చేస్తానని చెప్పేసి సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులకు హామీ ఇచ్చింది. ఇప్పటి వరకు కూడా ఇరవై రెండు నంబర్ జీవో గురించి మాట్లాడుతున్న పరిస్థితి లేదు. అంతేకాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచిన ఒక్క నెల లోపులనే హైపవర్ కమిటీ వేతనాలు ఇస్తానని చెప్పేసి కూడా వాగ్దానం చేసిన పరిస్థితి ఉంది. ఒకవైపు ఇరవై రెండు నంబర్ జీవోను అమలు చేసిన పరిస్థితి లేదు.
దాంతోపాటు హై పవర్ కమిటీ వేతనాలు ఇచ్చిన పరిస్థితి లేదు. ఏ వేతనాలు లేకుండా ఉన్న వేతనాలు తగ్గించేటువంటి జీవోలు ఇచ్చేటువంటి పరిస్థితుల్లో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. దాన్ని కాంట్రాక్ట్ కార్మిక సంఘాలుగా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు డిమాండ్ చేస్తూ ఈ నెల ఇరవై రెండో ఈ నెల పన్నెండవ తారీఖున ఛలో ప్రజాభవన్ కార్యక్రమానికి జేఏసీగా పిలుపడం జరిగింది. ఈ పిలుపులో సింగరేణిలో పనిచేసేటువంటి కాంట్రాక్ట్ కార్మికులు అత్యధిక సంఖ్యలో కదిలి వచ్చి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కాంట్రాక్ట్ కార్మికులకు విజ్ఞప్తి చేస్తున్నాం.
సింగరేణి కాంట్రాక్ట్ కార్మికుల సంఘాల జేఏసీలు తలపెట్టిన సెప్టెంబర్ పన్నెండు చలో హైదరాబాద్ ప్రజాభవన్ ప్రోగ్రాంను కాంట్రాక్ట్ కార్మికులు అందరూ చైతన్యవంతులై కలిసికట్టుగా తరలి రావాలని, ఈ చలో ప్రగతి భవన్ ప్రోగ్రాంను విజయవంతం చేయాలని మా కార్మిక సోదర సోదరిమణులకు జేఏసీ పక్షాన తెలియజేస్తున్నాము. అదే కాకుండా మనకు రావాల్సిన వేతనాలు ఇరవై రెండు జీవో అమలు కొరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలు, గత ప్రభుత్వం చేసిన నిర్లక్ష్యము ఈరోజు ఈ ప్రభుత్వం కూడా చేయొద్దని మేము కోరుకుంటున్నాము. కాబట్టి కోల్బెల్ట్ ప్రాంతంలో ఉన్న ఎమ్మెల్యేలు కూడా కాంట్రాక్ట్ కార్మికులకు సపోర్ట్గా కలిసి వచ్చి వాళ్ళు కూడా రేవంత్ రెడ్డి గారికి మా కాంట్రాక్ట్ కార్మికుల కోసం వివరించి జీతాలు పెంచే విధంగా ముందుండి మాకు సహకరించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలందరికీ కూడా వేడుకోవడం జరుగుతుంది. అదే కాకుండా మా జేఏసీ సభ్యులందరికీ ఈ సహకారం కూడా కాంట్రాక్ట్ కార్మికులకు నిరంతరం ఉంటుంది.
ఇవాళ ఛలో ప్రజాభవన్ కార్యక్రమాన్ని కార్మికులంతా విజయవంతం చేయాలని, అలాగే ఆ రోజు కేసీఆర్ ప్రభుత్వం కానీ కేసీఆర్ ప్రభుత్వంలో అగ్రిమెంట్ అయినటువంటి పద్దెనిమిది డిమాండ్లను ఇంతవరకు ఇరవై రెండు జీవోను అమలు చేయకుండా కాలయాపన చేస్తూ ఆ రోజు పబ్బం గడిపింది కేసీఆర్ ప్రభుత్వం. ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక పదహారు పదిహేడు నెలలైనా కూడా ఏ యొక్క వాళ్ళు వాగ్దానాలు మన కోల్ బెల్ట్ ఎం కోల్ బెల్ట్ ఏరియాలో మొత్తం కాంగ్రెస్ ఎమ్మెల్యేనే గెలిపించినాం. కాబట్టి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఒక మక్కాన్ సింగ్ తప్ప ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా మన గోడును వింటలేరు, మాట్లాడతలేరు. వాళ్లకు వినతి పత్రాలు ఇస్తే వాళ్ళు పక్క చెత్త కుండలో పారేస్తారు. కాబట్టి మనమే స్వయంగా ముఖ్యమంత్రిని, కార్మిక శాఖ మంత్రిని, తదితర మంత్రులందరినీ కలిసి మన విషయాలు వ్యక్తిగతంగా మీరు ఏదైతే రాసి మీ సమస్యలు ఇయ్యాలే prajabhavan ఛలో ప్రజాభవన్ విజయవంతం చేయాలని సందర్భంగా తెలియజేస్తున్నాం.
మన nireekshana news ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.